అంతే కదా ఇది?
అవును.
ఓకేనా? బోయగేరి నాగరాజు మరియు శివలు స్కూటీలో.
నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్ తీసుకుందాం.
ఈ దినం ఆదోని వన్ టౌన్ సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఆదోని నుంచి ఇసి వైపుకు టెట్రా ప్యాకెట్లతో టూ వీలర్లో ఇద్దరు వ్యక్తులు పారిపోతున్నారని రాబడిన సమాచారం మేరకు ఆదోని వన్ టౌన్ సిఐ గారు తేజమూర్తి మరియు ఎస్ఐ మధుసూదన్ గారు, వారి సిబ్బంది చాకచక్యంగా ఆ స్కూటీని అడ్డుకొని అందులో తరలిస్తున్న 9 బాక్సులు కర్ణాటక టెట్రా ప్యాకెట్స్ను మరియు అవి తీసుకుపోతున్న బోయ నాగరాజు, బోయ శివలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి ఇరువురు కూడా ఆదోని పట్టణానికి చెందిన బోయగేరికి చెందిన వారు. వీరు కర్ణాటకలోని వారు తెలిసిన షాపులో కొంత కొంత కర్ణాటక మద్యం కొంచెం కొంచెం తీసుకుంటూ వాటిని అన్నింటినీ కూడా పోగు చేసి ఆదోనిలో చుట్టుపక్కల అమ్మాలని వస్తుండగా పట్టుకోవడం జరిగింది. నా పేరు శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.